కుందేలు తాబేలు పందెమాడినవి, లేడివలె కుందేలు లేపింది కాలు. చెవులు రిక్కించింది, చెట్లు దాటింది, ఉరికింది, ఊపింది, తిరిగి లేచింది. పొదనొకటి చూచింది, పొణికె జేసింది. తాబేలు రాదురా, గీబేలు రాదురా. అటు ఇటు చూచింది, అణగి పడుకొంది. నిద్దురే పట్టింది, పొద్దు గ్రుంకింది. చల్లటి గాలికి మెల్లగా లేచి పోనున్న తావుకై పోయి చూచింది. తనకంటే ముందరే తాబేలు జేరింది. ఓడింది కుందేలు, మాడింది ముఖము. గెలిచింది తాబేలు, గేలి చేసింది. ఉరుకులాడెడివారు ఓడిపోగలరు, ఓపికుండేవారు ఓడరెన్నటికి. జయము తాబేలుకే, జయము తాబేలుకే, జయము జయమంటూ జంతుజాలంబెల్ల చప్పట్లు గొట్టెరా.